హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆమె ఎక్కడుంటే అక్కడ నాశనమే. రెండో పెళ్లితో సంతోషంగా ఉన్నా. ఆదిల్ దురానీ వివాదాస్పద నటి రాఖీ సావంత్తో నడిపిన ప్రేమానంతోనే ఇతడి పేరు అందరికీ తెలిసింది. ఆదిల్ కోసం, అతడి కుటుంబం కోసం పొట్టి బట్టలు వేసుకోవడం తగ్గించేసింది రాఖీ. సీక్రెట్గా అతన్ని పెళ్లి చేసుకుంది. కొన్నాళ్ళకి ఇద్దరి మధ్య తగాదాలు మొదలయ్యాయి. ఆ గొడవలు ముదిరిపోవడంతో భర్తపై వేధింపుల కేసు పెట్టింది. ఈ కేసుతో గతేడాది జైలుకు కూడా వెళ్ళొచ్చారు ఆదిల్. తర్వాత ఇద్దరు విడాకులకు దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవల ఆదిల్ రెండో పెళ్లి చేసుకున్నాడు. నటి, బిగ్ బాస్ ఫేమ్ సోమీ ఖాన్ను పెళ్లాడాడు. ఈ రెండో పెళ్లి గురించి అతడు మాట్లాడుతూ, చాలామంది నేను ఎలా మళ్ళీ పెళ్లి చేసుకున్నా అడుగుతున్నారు. నేను ఒక ముస్లింను కాబట్టి నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పెళ్లి చేసుకునే అధికారం నాకుంది. నేనేమి రహస్యంగా నికా చేసుకోలేదు. కుటుంబ సభ్యుల అంగీకారంతో వారి సమక్షంలో పెళ్లి చేసుకున్నాను. రిసెప్షన్ కూడా నిర్వహించాం. ఇప్పుడు నేను నా భార్యతో కలుస్తున్నాను. నాకంటూ మంచి జీవితం కోరుకోవడం తప్పు కాదే. రాఖీ మాజీ భార్య ఎప్పుడూ నెగిటివ్గానే ఉంటుంది. తను నాకు ఏనాడు సంతోషాన్ని పంచలేదు. ఆమె ఎవరి జీవితంలో ప్రవేశించిన వారికి ఆనందం అనేది ఉండదు. కానీ నేను తనలా కాదు, సంతోషాన్ని పంచుతాను. సోమి నా జీవితంలోకి వెలుగును తీసుకొచ్చింది. తనతో ఎంతో సంతోషంగా ప్రశాంతంగా జీవిస్తున్నానని చెప్పుకొచ్చాడు. Hello friend.